తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా, కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా. రావమ్మ ఆండాళమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగ నువ్వు వెలసితివమ్మ. మాలో భక్తి అంతా పూలమాలై వెయ్యని, నిత్యం నిన్ను కొలిచే భాగ్యమే ఉండాలని, మదిలో కోర్కె తీర్చే కల్పవల్లి నీవని, ఊరువాడ అంతా నిత్యం నిన్నే కొలువని. నీ రూపమే మా మదిలోన నిలిచిపోని, మా అండగా నువ్వు నూరేళ్ళు ఉండిపోని. రావమ్మ ఆండాళమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగ నువ్వు వెలసితివమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా, కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా. తులసి వనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ.